Hello everyone, welcome to Telugu Ruchulu. Today special veg biryani. నేను ఈరోజు బీన్స్, క్యారెట్, బంగాళదుంప తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద కుక్ చేస్తున్నాను. తర్వాత వాటిని వాటర్ అంతా డ్రైన్ చేసేసి సపరేట్గా పెట్టుకున్నాను. ఒక మిక్సింగ్ బౌల్లో బిర్యానీ మసాలా వేసి కొంచెం అల్లం, అలాగే ఉప్పు, పసుపు, కారం అండ్ ధనియాల పొడి కూడా వేసి మిక్సీ చేసుకోవాలి. తర్వాత ఇదే పౌడర్లో ఒక టమాటా కూడా వేసి పేస్ట్ లాగా చేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు బిర్యానీ కోసం ఆయిల్లో బిర్యానీ మసాలా వేసి ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ బ్రౌనిష్ కలర్లోకి రావాలండి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. కొంచెం వేగిన తర్వాత దీంట్లో ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ముందు మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ లెమన్ని పిండేసుకోవాలండి. నేనైతే పెరుగు యూజ్ చేయట్లేదు ఈరోజు, ఓన్లీ లెమన్ మాత్రం వేసి చేస్తున్నాను. ఈ ఆనియన్స్, ఈ పేస్ట్ అంతా మిక్స్ అయిపోతే మంచి కలర్ వస్తుంది. తర్వాత మనము వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇవి కూడా ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పడుతుంది కుక్ అవడానికి. అడుగు మాడకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇవన్నీ ప్రాపర్గా కుక్ అయిపోయిన తర్వాత ఒక గుప్పెడు పుదీనా అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది దమ్ కాబట్టి దీంట్లో నుంచి కొంచెం ఈ కర్రీని మనం పక్కన పెట్టుకుందాం అండి. ఇప్పుడు ఈ ప్రాపర్గా అడుగంతా మంచిగా సర్ది నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్తో చేస్తున్నాను. సో రైస్ దీని మీద లేయర్ లాగా వేసుకోవాలి. రైస్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది, ఇంకా ఏం వేయక్కర్లేదు. సో రైస్ అన్నది మొత్తం కవర్ అయ్యేలాగా లేయర్లా వేసేసుకోవాలి. ఈక్వల్గా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం తీసి పెట్టుకున్న కర్రీ ఉంది కదా, దీన్ని పైన వేసుకోవాలి.
దీన్ని కూడా రైస్ మీద మంచిగా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేసిన తర్వాత రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో, ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్, మళ్ళీ ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే వేడివేడి వెజ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు వేడిగా ఉంది కాబట్టి కొంచెం అట్లా అంటినట్టు అనిపిస్తుంది. నేను లాస్ట్లో మీకు పెడతాను పిక్, చూడండి. మంచి కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంది. నేను ఈరోజు చికెన్తో సర్వ్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.